ఓ భగవంతా,
అప్పుడా?
ఓకే ఓకే ఓకే, టాప్ రా స్వామి. అమ్మమ్మ
టాప్ కాదురా అది.
స్టాప్. ఏం బస్ స్టాప్ అన్నట్లే ఉంది కదరా మా యప్ప బంగారు
ఏ ఆ అమ్మ పాప మా కలరే
కలర్ బుల్లే ఉంది బో, కలర్ సూపర్ కలర్.
చూడు, యూట్యూబర్ ఎవరో వచ్చినట్లు ఉన్నారు.
చెప్పా బుల్లే కలర్ అప్ప ఈ బిడ్డ.
ఆయా పాప మబ్బులో పుట్టిండేది.
వీళ్ళు ఎవరన్నా పోనీ నువ్వు ఉంటుంటే చాలు మా అమ్మతో నాకు.
పోనీ కాతల కింద పోదాం ముందే పాట్న పాట్న పాట్న.
నువ్వు పొద్దున్న గంట ఈడే కూకొని ఉన్నావంటే ఈ పొద్దున్న ఏమన్నా గతి అయిపోతావు. నువ్వు సన్నగా ఉందా? ఈవిడే ఇట్లుందంటే వయసులో ఎట్లుందప్ప.
వయసులో ఒక తర బూత్ కలర్గా ఉండి ఉంటుంది.
నన్నే చూస్తుంది గుర్రాయించుకో ఇట్లా.
ఆకుని పైన ఆశ ఏమో పాపము.
ఓకే ఓకే ఓకే.
స్టార్ట్ అయింది ఐపీఎల్, దానికి మ్యూజిక్. ఎవర్రా అమ్మా?
నా గలాసప్ప, మేమిద్దరు ఒకే కలాసు.
ఎన్నా కలాసు రయ్యా పొగలా?
ఎప్పుడు ఇద్దరు ఒకే కలాస.
ఏయ్ ఒన్నే
అది ఏడా నవ్వునే ఆ బిడ్డ మేము చూస్తాను.
చూసుకో, నువ్వెవరు?
నేను ఎవరు, నా ఊరేమి, నా పేరేమి, నా సమాచారం ఏమి?
సరే
ఏడపోయినా ఒకటి
అరే అబ్బాయ్యా, ఇట్లంతా వస్తువే, నీ ఊరేమి, నీ పేరేమి, మీ అబ్బెవరు, మీ అమ్మెవరు, నువ్వు ఎవరికి పుట్టింది?
చెప్తా నేను. నేను ఎందరికి పుట్టిన నాకు
పెట్రి కొడిగట్టు.
ఇంటివే అమ్మశిలం చూడ,
నువ్వు పో, నువ్వు పో, నువ్వు పో, నువ్వు పో.
నువ్వు నువ్వు పో నువ్వు పో నువ్వు పో అంటుంది.
ఏ లేదా అమ్మకి గొంతు ఆడేది అట్లే
ఆమెకు తలకాయ వైబ్రేషన్ అది ఇట్లా.
వైబ్రేషన్.
ఏ నంగినా సోటే ఏ సాకు సాకు సాకన్నా సుమ సారథ ఓకే. ఓకే అబ్బాయా.
ಇವತ್ತು ನಾನು ಓದ್ತೀನಿ ಎದ್ದಪ್ಪ ಮೂರು ಗಂಟೆ ಕನ್ನ.
ಎಷ್ಟೊತ್ತಣ್ಣ? ಯಾರು ಕಿತ್ತಿ ಉಡ್ಡ್ಯಾಕ ಕಣ್ಣ?
ಮೂರು ಗಂಟೆಗೆ ಎದ್ರೆ ಯಾರನ್ನ ಕೀಳ್ತಾರೆ? ಮೂರು ಗಂಟೆಗೆ ಎದ್ದು ನನ್ನ ಸ್ವಾಮಿಕ ನನ್ನ ಸ್ವಾಮಿ ಕನ್ನ
ಹಾ ಯಾವ ಸ್ವಾಮಿ ಕಣ್ಣ? ನಿನ್ನ ಸ್ವಾಮಿ ಅಂದ್ರೆ ಹೊಟ್ಟೆಕ
ಈ ಹೊಟ್ಟೆ ಸ್ವಾಮಿಕ ಮೂರುವರೆ ಮಧ್ಯೆ
ಹಾ ತಂಗ್ಲಿಟ್ಟ ಬಿಸಿಟ್ಟ ಅನ್ನ ಹಾ
ಹಂಗ ಕೇಳಣ್ಣ. ಈ ಈ ಕಾಲದಾಗ ಹೆಂಗ್ಸ್ ಮಾಡ್ತಲ್ಲ ಇಟ್ಟು ಎಲ್ಲ ಹೆಂಗ್ಸರ್ಕೆಲ್ಲ ಫುಲ್ ಸಲೀಸು.
ಮಾಡಲ್ಲಪ್ಪ. ಹ್ಞೂ ಎಲ್ಲಾರ್ಗ ಸಲೀಸ ಆಗ್ಬಿಡ್ತು.
ಹೆಂಗ್ಸರ್ಕೆಲ್ಲ ಗೌರ್ಮೆಂಟ್ ಡ್ಯೂಟಿ ಬಂದಿತ್ತು, ಎಲ್ಲ ಟಾಪ್ ಮಾಡಿಸ್ಬಿಟ್ಟೆ.
ಹಾ ಏನ
ಕೆರೆ ಕೆಲಸ, ರೋಡ್ ಕೆಲಸ
ಕಿರೇಕ
ಹಾ ಯಾಕ?
ನಮಗೆಲ್ಲ ನಿಲ್ಸ್ಬಿಟ್ರು. ನೂರು ರೂಪಾಯಿ ಆಗ್ತಾವ್ರಿ, ಮುಂದೆ ಮುನ್ನೂರ ಐವತ್ತು.
ಹಾ
ಏನಪ್ಪ ಎಂಟು ಗಂಟೆಗೆಲ್ಲ ಇರ್ನಾರ ನನ್ನ ಸೌತಿಗಳು.
ಆ
ಈ ಬೂದಿ ಮಗ್ದವ್ರು ಎಲ್ಲ ಒಂದು ಕೈಯಾಗ ಬಾಣ್ಲಿಕ್ಕೆ ಒಂದು ಕೈಯಾಗ ಶೆಣಕ್ಕೆ ಹೋಗ್ತಾ ಇರೋದು.
ಆ
ಎಂಟು ಗಂಟೆಗೆಲ್ಲ ಎಂಟೂವರೆಗೆಲ್ಲ ಫೋಟೋಗ್ಲಿಲ್ಲ ಅದು.
ಹೆಂಗೆ?
ಜೊತೆ ಜೊತೆ ಹತ್ತತ್ತು ಜನ ಒಂದೊಂದು ಗ್ಯಾಂಗು, ಪది పది జనాలు ఒక్కొక్క గ్యాంగు, గ్యాంగులో ఒక్కొక్క ఫోటో.
ಹಾ ಗ್ಯಾಂಗು ಫೋಟ
ಸ್ವಲ್ಪ ಸ್ಮೈಲ್ ಕೊಡಿ.
ಸ್ಮೈಲ್ ಪ್ಲೀಸ್.
ಒಂಬತ್ತುವರೆಗೆ ಆಗೋಯ್ತು ಕೆಲಸ.
ಹೆಂಗೆ?
తొమ్మిదిన్నరకప్ప ఈ ట్రిమ్మింగ్ మిషన్ వేస్తా మ్యాటర్ అని.
ఓ మగోళ్ళు గీసుకుంటాను ఇట్లా అట్లా చివరుకోడేది
అట్లా ఊరికే పైన పైన జిగ్ పరేసిరా అయినా చౌట్లు కాణమాటల కింద కట్టాలో,
జిగ్ పరేసి ఓ గట్టాలు ಹುಣಸೆಕಾಯಿ.
చింతమాటల కింద కట్టాలో.
ఆ
ఏం మూడు ఏం మునియా నాలుగే ఏ కింద మూడే.
ఎవడో నీ మొగుడు బాగుండడా?
మొగుడి నడం పర్వాలేదమ్మా, తాగేది శిష్యుడు కూర్చుని పల్లెమయ్యా ఎల్లీరు అంగడి వేసిండాడు, భలే బాగుంది మా సంసారము.
సరే
అయ్యా నా సౌదే నేను ఎల్లీరు అంగడి పక్కన బోండాల అంగడి నీ మొగుడు పెట్టుకోసిండాడు.
వచ్చి నాకు ఈ తరం ಮಾಡಿಕೆ
ఇట్లా చేరుపని వచ్చినప్పుడు ఇంకా మగల రిప్యుటేషన్లో పోలీసులు బాగా బతుకుతూ ఉండరు.
పెట్టిన ఫిట్టింగ్
దుడ్లు పాపం ఎలాన్నా.
ఆయా ఆయమ్మ నీ పోయిన చెప్పేది, ఈ మాయం పోయిన చెప్పేది, ఇంట్లో పోయేది మగవాళ్ళ చేతిలో వాళ్ళు ఒకటి వేసుకుని దాని కట్లు ఈడ్చేది పెట్లో.
సరే
వాళ్ళంతా పోయి లేడీస్ స్టేషన్లో, ఆడవాళ్ళంతా పోయి జిఆర్ హాస్పిటల్లో.
సరే
దానికి ఆ పోనే నిలిపించిండాము. అది ఏడో నా పోనీ చూడు, ఆయనకేమో పాపం ఉండదు, పాపం ప్యాంట్లో జీన్స్ ప్యాంట్లో ఉండదు, ఉండా కొడుకు తేమ చేసుకొని వేసిండాడు.
పోనీ
అబ్బాయా ఇది ఏడోనా పోతే పోనీ, ఇది ఏం ఫంక్షన్ పోదు.
పోయ్ పోతే పోనీ. ఈడ ఫంక్షన్
ఎవరు
ఎల్లప్ప చెల్లప్ప ఎల్లప్ప
ఆ అమ్మ వస్తుంది ఇప్పుడు.
ಎಲ್ಲ పేర్లే ఇప్పుడు ఐదు వేసిండు. ఎవరు రా వేసింది?
చూడ ఆడ చూడి.
చెల్లప్ప ఎల్లప్ప.
ఎవరు నువ్వా? ఏం నీ పేరా? పెడతాను పాపము. మరీ మరీ ఎల్లప్ప పుణ్యాత్ముడు, ధర్మకర్త ఎల్లప్ప ఉండే గంట పేరు తీసుకొని బతికే పుణ్యాత్ముడు.
అవును సరే
ఒక పండుగ కానీ ఒక దేవుడు కానీ పుణ్యాత్ముడు నలుగురికి భోజనం వేస్తాడు మన ఎల్లప్పన్న. ఈనాటికి దేవులకు చేరిపోయినప్ప పుణ్యాత్ముడు ఎల్లప్పన్న.
అవును
ఎల్లప్పని చేరిపోయిందప్పని చెప్పి ఎందరుండారో బుగ్దా లిందిలే చాలు. పొద్దు పుట్టే గంట ఇల్లు ఉంటేనే చాలు.
సరే
ఆ నిలుచుకుంటే వాళ్ళంతా చూడు మేట పిచ్చను కిందకు రండ. నిలిచి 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 ఎలా నిలువు సంపలు మేము ఇచ్చేయాలి రండ, పీరిన రండ. ఎవరో దుడ్డు ఇచ్చేవాళ్ళు ఎల్లప్పలు ఇంటి వాళ్ళు ఇస్తారు రండ, మీరు కూకరండ.
పుణ్యాత్మ చెల్లి జరగతే మన ఎల్లప్ప గారు ఈనాటి దానికి దేవులకు చేరుకోవాలి పడి చెప్పి ఏమంటున్నారు?
అవును, ఏమంటారు?
చక్కనైనా ఎల్లప్ప నీవు వెడలిపోతీవా, నీవు లేక దిక్కలేని బిడ్డలైనాము పాపులైనాము. చక్కనైనా ఎల్లప్ప నీవు ఎక్కడున్నావు, నీవు లేక దిక్కలేని బిడ్డలైనామా. పౌర్ణమి రాత్రిన ఒడిలో నిద్ర పోతివప్ప, తెల్లవారి లేచి చూసిన తెల్లవారిన లేచి చూసిన తెల్లిపోతీవా తెలివిలేకపోయనే. ఓకే ఓకే, మన వాళ్ళకి ఐనూరు రూపాయలు ఫస్ట్ ప్రైజు. చికెన్ బిర్యానీ ఉంది. పొద్దున్న ఐదు గంటలకు కోడిగుడ్డ కాదు, కోడిగుడ్డ రెండు వేల రూపాయలు తిరిగి ఉంది దుడ్లు. జై ఇంద్రారమణ గోవిందో. చిక్కన్న ఇదే చల్లని పొద్దున మన చిక్కన్న మరీ మరీ చిక్కన్ననైనా అయ్యపోతే చిక్కన్నే, అరియపో చిక్కన్నే, మన్నాడు చిక్కన్నే. మన ఎల్ల పేరు ఏమంటున్నాడు? పుట్టింది పురటిలోనా, నువ్వు పోయేది మట్టిలోనా, నీ ఇల్లు శిరము కాదన్నా ఎల్లపన్నా, నీ ఇల్లు వేరే ఉందన్నా. పుట్టేది పురటిలోన పోయేది మట్టిలోన, పుట్టేది పురటిలోన పోయేది నే ఇల్లారు. మూడు నాళ్ళ ముచ్చటకై భూమి పైకి వస్తువన్నా, మూడు నాళ్ళ ముచ్చటకై భూమి పైకి పాపాలో ఓకే ఓకే మరీ మరీ చిక్కన్న చిక్కన్నప్ప, ఈ పొద్దు చిక్కన్నే, రేపు చిక్కన్నే, మన్నాడు చిక్కన్నే, మేమిద్దరు ఫ్రెండ్లప్ప అని చెప్పి లెచ్చకపడినారు.
సరే,
శుభజయం.
అదే విధం
ఇంద్ర రమణ గోవిందో. మన నాటకానికి మొట్టమొదటి ఎవరు వస్తున్నారంటే
అదే విధముగా మన నారాయణ సోమన్న వారు, మన గుడిసాయన పిల్ల నారాయణ సోమన్న వారు కూడా సల్లి స్వర్గం చేరినప్పని చెప్పి వాళ్ళు కూడా ఈ మనకి వాళ్ళే మేమే వచ్చి అడిగింది కేళి కూడా.
మరీ మరి నారాయణ సమన్న వాళ్ళు కూడా దేవుళ్ళకు పోయిసిరా. అవునా?
అటువంటి పుణ్యాత్ములు కూడా సెల్లి స్వర్గం చేరిపోయినప్పని చెప్పి ఏమని భరిస్తున్నారు.
నమస్కారం స్వామి,
ఎవరు ఐనూరు వేసిన ఐనూరు
నమస్కారము. ఈ ఐనూరు ఫోటోలో ఉండింది, ఎల్లప్పుడు ఫోటోలో
బాగా మా నాకు నీకు.
ఎత్తినాకి నాకు ఇస్తాను అని చెప్పిండారు. ఇస్తానో లేదా ముసలం మీద కుమ్ముకపోతుందో తెలియదు. స్వామి నమస్తే నమస్తే.
ఓయ్ నమస్కారము.
నమస్కారమా నమస్కారం కాదు, ఈ కారంలో కారం లేదు చట్నీ, ఆడవాళ్ళు పులుసు చెల్లేసు నాలుగు శనగిట్లు రెండు పచ్చిమిరపకాయలు వేసిరంటే ముగిసిపోయా అయిపోయే చట్నీ.
ఏ ఏమి ఏం ఏయ్
నా పుచ్చికీలే నా పుచ్చికీలే వేసి
ఏయ్ పుస్కి కాదు అది మిక్సీ.
అదే అది వచ్చింది ఎనభై ఏండ్లు బతికే మగవాళ్ళంతా ముప్పై ఐదేండ్లకే తుషి డెమిర్రు.
అవును.
ఏయ్, ఏమి
ఇది పొద్దున్న పోలే నానుట
ఓన్లీ
ఎలా పండు పోయినప్పుడు ఎత్తుకొని వచ్చింటుంది.
ఏమి?
నేను వచ్చాక కలే పడుకొని మా కేలుకోలు ఎవరు వచ్చింటారు. సమయ నా నీకేస్తాను.
ఓయ్ ఏయ్, నాకేస్తే ఏమొస్తుందా?
నీకే నువ్వెవరు? నువ్వు ఆహా భగవంతా ఉండేదే నువ్వు మైను.
నేను ఈశ్వరుడు.
నీకే ఎలా పూలారు నువ్వు వేస్తేనే ఇప్పుడు నీకు ఎట్లా వేస్తామో పొద్దున్న గంట అట్లుంటుంది నాటకము.
నాకి
నీకు ఫస్ట్ వేసి ఇస్తాను.
నిజంగా వేస్తావు?
ఎత్తు ఇప్పుడే నేను వేయలేదంటే పాత చెప్పు ఎత్తుకొని పన్నెండు అయ్యి ఆ పాత గోడని,
ఏమన్నా?
ఆ పాత గోడను పన్నెండు అయ్యమ్మ నన్ను చూస్తుంది, నన్నేమో వేసుకోడు. ఆ పాత గోడని చూపించింది.
ఏయ్, ఇవేమో నంబర్లకి ప్రెసిడెంట్లకి వేసే కదా.
నంబర్లకి ప్రెసిడెంట్లకి వేస్తే వస్తారో నూరు రూపాయలు చల్లా వేస్తాము, నూరు రూపాయలు పూలారం వేస్తాము, యాభై రూపాయలు పటాసులు పెడతామా, ఐదు వేలు ఆరు వేలు కుమ్ముకుంటాము.
నువ్వు అట్లా వాడే కదమ్మా నా కుర్మ స్వామి గుడిలోకి పెట్టినాడు.
ఉరుమస్వామి గుడిలో ఒకటిన్నర లక్ష కలెక్షన్ చేసిన నా కొడుకు నేను. సమే
ఓయ్ సరే, నాకేస్తావు, నిజంగా వేస్తావు.
తల ఆ జుట్టు అడ్డమో కొంచెం సొమ్మున వస్తుందా? ఆయన పోయి పెండ్లాం చూపించేది చూస్తాం ఎట్లా నా కెపాసిటీ నా కెపాసిటీ ఎట్లా నాకు తెలియలేదా? అట్లే ఒక ఫోటో తీసుకొని ఏ ఎట్లా నా కెపాసిటీ పెండ్లాం చూపించేది ఆయన. మేము వేసాను కొడుకా పొద్దున్న పోలే ఏం బాధపడి నేను ఆ బోడకొండని తెలుసు నాకు తెలుసును, వాయిన్ తెలుసును పోలారము బోడకొండ నేను
ఎట్లా ఏం గాడీల పదే సుమాల పదే.
ఇంకా పోలేదప్ప దీనికి పైన పోవాలా చూడప్పా.
ఓయ్ వెళ్ళి ఆహా
ఇదంతా ఉండి ఇట్లంతా వచ్చిండవే. నువ్వు ఎవరు, నీ ఊరేమి, నీ పేరేమి, నీ సమాచారం ఏమి, నీకు పెండ్లయిందా, నీ పెండ్లం బాగుంది
సరే. రే రే నీకు ప్లాస్టిక్ లో రైట్ ఇప్పుడు పగలు పోడరా.
అదే బాగుందే అంటే నీ పెండ్లం బాగుందే అంటే అంతే.
ఇంకా పెండ్లు కాలేదురా. ఏ ఇంకా పెండ్లు కాలేదురా.
ఇంకా కాలేదా? ఇంకొక చేస్తా రెండు పెండ్లు ఎలా చేశారు చేస్తాను నీకు.
ఏ
ఇక మూడు నెలల ఆరు నెలల కూతురు పెద్ద అయితే ఇంకా పెండ్లి కాలేదు రావట్టాడు కదయ్యా.
ఏ ఓయ్
నీ సమాచారం ఏమి, నీ కథ సమాచారం ఏమి చెప్పు, ఆలకిస్తా.
చెప్తే సరేనైనా.
నీ సమాచారము నాకు తెలియదప్ప, నీ సమాచారం నీ పెళ్ళాం తెలుసు.
ఎట్లా?
ఇంకేమి మొగుని పేరు సమాచారం పెండ్లాంకు తెలుస్తుంది, పెండ్లాం సమాచారం మొగుని తెలుస్తుంది. ఎలాంటి ఇల్లు కలకుండా ఉండి కూడా నువ్వు అరే
ఏం బిడా గిడా అంటావు
నిద్ర ఒకే కళాసింది అంట.
మేమిద్దరు.
నన్ను చూసి చూసి నవ్వుతుంది సమయ. నా చదువుతూ రెండు పండ్లు వేసింది దా దాల వైపు పండ్లు.
ఏమయ్యా?
ఈడు కేల్కడ లాయకోవాలంటే
ఏమి?
గౌరమ్మ కూడా
ఏ
ఏమ్రా కటింగ్ ఇది?
ఎలాయా?
ఏడా దొరికేసి హుషారుగా ఏమ్రా కటింగ్ అప్పనిది?
ఇది షెప్ కటింగ్,
ఏయ్
ఇది మున్నాడి కటింగ్, ఇది మున్నాడి మున్నాడి. స్వామి నువ్వు ఏం చెప్తావు స్వామి?
ఓయ్, నా పేరడుగా ఈశ్వరుడు, ఆ లింగము లోపల వెలిసిన గంగాధరుడు.
నీ పేరు ఈశ్వరుడు. లింగంలా లింగంలో ఉండే స్వామి నువ్వే.
అవును.
లింగంలా ఉండేవారు గంగాధరుడు.
గౌరీ మనోహరుడు.
మురహోడు అంటే మొగుడు.
అవును.
నువ్వు గౌరమ్మకి మొగుడు.
అవును నేనా?
ఎవరైనా గౌరవం ఉండాలా? నన్ను ఎప్పుడు కట్టుకుంటావు? నోటు పరిగెత్తుకుని నన్ను మూడేయాలా, నిన్ను నాలుగేయాలా?
ఏ అదే నాకు టేస్ట్.
గంగాధరుడు గౌరీ మనోహరుడు అంట. గంగమ్మ గంగమ్మ
గంగమ్మకి గౌరమ్మకి, గంగమ్మ గౌరమ్మ సెంటర్కి నేనమ్మా.
అవును. అవును నేనా? ఏ
అయ్యో ముండా కొడుకా పో. ఏమప్పా చేసి పాడైపోయారు భగవంత.
ఏమి?
ఆ కాలంలోనే మీ దేవుడి కాలంలోనే రెండా
అవును. మా ఎండు కొండలారా నాకు
ఆయన చూడు పాప పానం తీసుకొని నెగేది రెండు పెండ్లాంలో.
ఎలా? అవును.
This is not two, అదే ఇద్దరు ఉండరు అనేది.
అట్లంటే ఆహా.
రెండు పెండ్లాములు నీకు, నీకు రెండా?
అవును.
ఈ పుణ్యాత్మకే రెండు పెండ్లాములు అంటే మన లాక్డౌన్ అయినట్లే మన లాక్డౌన్ చేసిస్తే పెండ్లాములు సాకేది ఉందప్ప.
అవును. ఎలా?
ఏం ఒకరింటి దాకా ఒకరు పోయే మాత్రంలే సెంటర్లో వేసిస్తారు రోడ్లకంతా అడ్డముగా కంపలో.
ఏమయ్యా? కంపలు.
ఒకరింటి దాకా ఒకరు పోయే మాత్రం లేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళంటే వాళ్ళే తినాలా? ఎట్లా పని ఎక్కేది పెండ్లాముల్ని సాకేది ఎట్లా సాకేది?
ఓహో, అట్లనే మళ్ళా నా ఎండు కొండలు నాకేమన్నా కొదవా?
నీకేం తమాషంపా?
అవును.
నీ ఇంటి కూడా ఏం తక్కువ ఉందా?
అదే కదా.
ఆ పక్క చూస్తే బూడిది, ఈ పక్క చూస్తే బూడిది, సెంటర్లో లింగము.
ఏ
అదే ఈ బుద్ధి, ఈ పక్క ఈ బుద్ధి, ఆ పక్క ఈ బుద్ధి, మశానం లక్కుకుంటా.
ఏ
అదే సాములలో ఈ మశానం లక్కుకునేది ఆయన పాపము కదయా. ఇట్లుండవే నువ్వు, ఏమి కొరవలేదు అంటావా?
అవును.
గుంతలా చూస్తే గుజరాతీలో,
ఇది రుద్రాక్షలు.
ఇవి రుద్రాక్షలు, ఈ తలకాయలు, ఈ తలకాయలు ఆడో చూసినా
అవును. అవును.
తలకాయ వేసి పోయినాడే పోయినాడు.
వాడు తలకాయలు వేసుకొని పోయాడే పోయాడు, ఎవడొస్తాడు? సమయ ఇది ఏం పాము ఇది?
ఇది పెట్టపాము.
నీది పెట్టపామా?
రెండు పాములు సేర్రా. ఎలా?
నాకు దిగులో చూసినప్ప.
ఏమి?
నేను పెట్టపాంతకు వచ్చేది.
ఏయ్, నా రెండు సేరు ఇవి.
అది పెద్ద పాము.
అవును.
నా దగ్గర పోతు పాము ఉంది.
ఏయ్ ఏయ్, ఏడుంది?
పెట్లే మూసిపోయినా, పెట్లే పెట్లే లోపల లోపల నుంచి పెట్టలే.
ఎక్కడ? ఏయ్ ఏయ్,
ఏడు తిరిగి మున్నా కొడుకు ట్రాన్స్ఫార్మర్ ఉంది. అప్పుడు కరెంట్ చెక్కేసి చచ్చిపోతావు. లోపల పెట్లే ఉంది పాము.
నే పాపేనేమి?
నా పాము పేరు లోపలే ఉండేది పూడి మండలము.
ఏయ్
కండ్లే దానికి.
ఏయ్ ఏయ్ ఏయ్,
నా పాము ఎవడో వచ్చేది, ఎవడో ఒక్కొక్కనాడే దానికి కోపం వచ్చేది.
అది వంకలో పడిచే.
అంకలో పోలీసు పాము వీరికి మాకు తెలిసినప్పుడు పాముల సమాచారం సమయ ఇదంతా ఉంది.
ఓయ్ ఓన్లీ చెప్తాను వినుము నాయనా.
ఇంకా ఎట్లా సమాచారం వింటాము స్వామి, వింటాము. ఏమైనా చెప్తున్నా వింటాను.
యా విడమ విడమనయనా మోరే దొర బాలకోడా.
రండా ఆ తెలుగు యువకురండా
దొరబలక, నా వల్ల ఏ బుద్ధి
స్వామి, నీకు వల్లంతా ఈ బుద్ధి,
నాకి గంధ పరమానము.
నీకు పరిమళము.
దారబలక,
అగో ముందరికి రండక్క, తెలుగు కోసం ముందరికి ముందరికి రండా.
నీకు దిగులు పడే వాళ్ళు
మో మో పెండలు దూకు రండమ్మా, పెండలు దూకు రండా. మేడం వణకో వణకో నీ వాంగా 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 మేడం.
దారబలక,
మేడం ఓ నీ ముండాడి పోడా నా పిన్నాడి వారే.
రెండు సార్లు మూడోది పో.
ఏదో పెద్ద సమాచారం ఉన్నట్టుందా?
దారబలక, ఏ
నువ్వు మాట్లాడుకో.
నా వల్ల ఏ బుద్ధి గంధ పరిపాలము.
నీకు వల్లంతా ఏ బుద్ధి గంధ పరిమళం అంటే గమ్ములు.
అవును. నా మెడలోని సర్పము
నీకు ఆ కాలంలో వచ్చి గంధ పరిమళం అంటే ఈ బుద్ధి పూసుకుంటే గమ్మంట ఉండే. ఈ కాలంలో అట్లా తెమేలే.
గొమ్మనుండేది. ఎలా?
అదే పాకో యావదో వచ్చింది, ఏ పుచ్చుకు ఏ పుచ్చుకు ఏ పుచ్చుకు అయిపోయి మూడో తాళ్ళు కొట్టుకొని పోతా ఉండేది.
ఏ
అది పీత వాసన.
ఈ డెడ్ బాడీల పైన వస్తుంది గబ్బు. ఆ గబ్బు పక్కన పోయిస్తే దాన్ని సెంటు అంటారండి స్వామి.
దొరబలక నా మెడలోని సర్పము, నాకే చంద్ర హారము, నా చేతిలోని శూలం.
నీ మడిలో ఉండే సర్పము, ఇది చంద్రహారము, ఇది
అవును.
చూడమే ఇంకా అది ఇంకేమి ఎక్కువ దానిపైన తెలుస్తుంది.
శూలం బాగుంది. ఇది దొంగిలించిందే శూలం. ఇది
ఏ నాది ఇది ఆయుధము.
ఇది బాగుంది స్వామి. ఇది సెంటర్ అయితే బాగుంది, బాగుంది.
బాగున్నది కదా. నాకే పటాపకెత్తందరు ఈ శూలము.
సరే అప్పా,
దొరబలక విషమ తాగిన నీళ్ళు కట్టినాని ఈ భూలోకంలో దేవలోకంలో నాకు చిన్నగా పేరు పెట్టినా నాయన.
అవును ఇసం తాగింటివా?
అవును.
ఏ కలకుండా నాకేం టెన్షన్ అయిపోయినా, నాకు పిత్తం తెరలేసిన, నాకు పిత్తం తెరలేసిన.
ఎలా ఏమి ఏ పిత్తలు కాదా పిత్తము.
అదే కదప్ప ఇసం తాగితే చచ్చదా? ఏ
కాకుండా ఉండాలి మీరు కరెక్ట్గా చెప్తుంది నేను.
కలకుండా వంశానికి పుట్టినాడా నువ్వు? మా అమ్మతో నువ్వు కరెక్ట్
పుట్టినాడు వంశానికి పుడుతుంది.
కరెక్ట్. నువ్వు మీ అబ్బకు పుట్టినాడు, నేను వంశానికి పుట్టినాడు కదప్పా.
ఓయ్
నువ్వు ఇసం తాగింటివి, ఆయన చెప్పింది కరెక్ట్.
అవును. ఏమే అవునా నాయనా?
నువ్వు ఇసం తాగింటివి, ఆయన తాగుతాడు, నేను తాగుతాను. మేము మాస్టర్ అయితే ఏడన్నా ఒకటో కూకుంటాము, రంచి నీళ్లు తాగేసుకుని రంచి ఏ ఏడా ఉన్నావా? మేము మేము ఇది మీరు ఇసుము
ఏమే మేము ఇష్టమ తాగిన నీళ్ళు కంటే అంటారు నాయన.
ఇసుము తాగి ఇంకా ఏమి కాలే.
మేము దేవతలకు మాకేమయ్యదు.
తిరుగు ముందరికి తిరుగు, వెనక ముందరంతా బాగుంది ముండా కొడుక, లోపల బాగుంటుంది. సమయ ఇసుము తాగింటివి అప్పుడు సాయిలే
అవును. మేము దేవతలు ఎందుకు రాసేస్తాము?
స్వచ్ఛత నువ్వా?
ఆహా లేదు.
నిజముగా మీ అమ్మ సత్యముగా
ఏ లేదు అంటే
మనం మెత్తగా ఈ బిడ్డకు స్థాపించడం కలర్ వచ్చింది.
ఏ ఎలా
ఒక ఒక పని చేస్తాను, మా అత్తగా బాత్రూమ్ కొట్టే పెనాయిల్ తప్పించేస్తాను, ఎర్ర కలర్ అయిపోయింది.
ఏమి ఏ ఏ ద్వారపలక అదే పదే పని నా కైలాసంలో నా భార్య పార్వతనాది.
పోనీ నీ కైలాసములో నీ పెండ్లము నీ పెండ్లం తన సున్నా చూసినాను చూసినాను నీ పెండ్లము నేను చూసిండాను, నేను చూసినాను, చూడు ఈ మనిషి చూసిండాడు.
అవును. నిజమైన పెళ్ళ మీద నాకు ఎలాంటిదా? ఏ ఏ ఏమి?
అది ఇద్దరు నీ పెండ్లము మేము చూసిండాము.
ఓహో, అప్పుడప్పుడు వస్తా అంటే పోతాండి అప్పుడు
అప్పుడప్పుడు అన్నం తినేకి వస్తూ ఉంటాం కదా, మీ అమ్మతా ప్రసాదం తీసుకునే వస్తూ ఉంటే ప్రసాదము అది ప్రసాదము అంటే సమే.
ప్రసాదం తీసుకునేకి. ఏ ఏ ఏమో చెప్తావు? ఓయ్ నా భార్య పార్వతిని పిలిపి.
ఇప్పుడు నేనేం చేయాలా? నేను ఎవరో దొంగ వచ్చినట్టున్నాడు మీ ఆడవాళ్ళు చూసేకి.
ఏ లేదు, అంతా మా శిష్యులు.
రావాలి ఇప్పుడు, పిలుస్తా పో.
అవును. పిలి.
నువ్వు నిదానంగా పో, నేను పిలుస్తా పో, నీకేళ పో. ఏం పేరు?